కూటమి అధికారంలోకి వస్తోంది అని చెప్పి మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నటువంటి తరుణంలో ఒకవేళ కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వస్తే దానికి కీ రోల్ పవన్ కళ్యాణ్ పోషించినట్లేనా సార్? ఎందుకంటే గవర్నమెంట్ వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పి పవన్ కళ్యాణ్ చేసినటువంటి ప్రయత్నం సత్ఫలితాన్ని ఇచ్చినట్లు అనుకోవచ్చా?
అంటే తప్పనిసరిగా ఈవెన్ ఎన్నికల్లో గెలవడం ఓడడంతో సంబంధం లేకుండా పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించాడు. ఎన్నికలు ఈ స్థాయికి వచ్చాయంటే అది పవన్ కళ్యాణ్ కారణం. పవన్ కళ్యాణ్ గనక వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అనే నిర్ణయం తీసుకొని టీడీపీతో కలిసి ఉండకపోతే అసలు సీన్ ఇంత దాకా ఉండేదే కాదు. అందువల్ల ఈ పోటీని ఇంత ఉత్కంఠభరితంగా, ఇంత కీన్ కంటెస్ట్గా, ఇంత హోరాహోరీగా మార్చడానికి single most reason Pawan Kalyan strategy. అందువల్ల ఖచ్చితంగా నేను చాలాసార్లు చెప్పాను, మ్యాన్ ఆఫ్ the series ఎవరు, చంద్రబాబు జగన్ తేలనియండి, కానీ మ్యాన్ ఆఫ్ the match అయితే పవన్ కళ్యాణ్ అని. ఎందుకంటే ఒకటి, ఆయన యొక్క బలమైన పొలిటికల్ నరేటివ్ క్రియేట్ చేయగలిగాడు. అంటే వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అని. ఎందుకంటే టీడీపీ జనసేన మధ్య ఉన్న గ్యాప్ మనకు తెలుసు. మొదట్లో పవన్ కళ్యాణ్ ఏకంగా లోకేష్ పై కూడా తీవ్రమైన ఆరోపణలు చేశారు.
అవును సార్.
సో అందులో సామాజికంగా చూసిన టీడీపీ వెనకాల ఉండే కమ్మ, జనసేన వెనకాల ఉండే కాపుల మధ్య ఆంధ్రప్రదేశ్లో సయోధ్య అంత సులభం కాదు. సో ఇది అన్నేచురల్ పొలిటికల్ అలయన్స్ వాస్తవంగా చెప్పాలంటే. ఈ అన్నేచురల్ సోషల్ కోయలిషన్ రాజకీయాల్లో తేగలిగారంటే ఒక బలమైన పొలిటికల్ నరేటివ్ ఉంటేనే సాధ్యమవుతుంది. ఆ బలమైన పొలిటికల్ నరేటివ్ను పవన్ కళ్యాణ్ బిల్డ్ చేయగలిగాడు, వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అని. రెండవది, తెలుగుదేశం పార్టీ చాలా క్లిష్టమైన పరిస్థితులు ఉండగా చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయి టీడీపీలో ఒక డిమారలైజింగ్ వాతావరణం ఉండి లోకేష్ ఢిల్లీలో ఉన్న సమయంలో పవన్ కళ్యాణ్ రాజమండ్రి సెంట్రల్ జైల్స్ ఎదురుగా అనౌన్స్ చేశాడు. అది టీడీపీ శ్రేణుల మనస్థైర్యాన్ని పెంచింది, ఆ ప్రతిపక్ష పోరాటానికి పదునెక్కించింది. అందువల్ల ఒక అప్రాప్రియేట్ టైంలో అలియన్స్ను అనౌన్స్ చేయడం ద్వారా ఒక వ్యూహాత్మకమైన స్టెప్ పవన్ కళ్యాణ్ తీసుకున్నాడు. అది పవన్ కళ్యాణ్ చేసిన రెండవ పని. మూడవది, బీజేపీ మనందరికీ తెలుసు, లాస్ట్ చివరి నిమిషం వరకు టీడీపీతో కలవటానికి అంతగా ఆసక్తి చూపలేదు. వాస్తవంగా బీజేపీలో కూడా టీడీపీతో కలవటానికి వ్యతిరేకత ఉండే, టీడీపీలో కూడా బీజేపీతో కలవడానికి వ్యతిరేకత ఉండే. అలాంటి పరిస్థితుల్లో టీడీపీ బీజేపీని కలిపింది కూడా పవన్ కళ్యాణ్. అందువల్ల ఈ మూడవ డైమెన్షన్ కూడా పవన్ కళ్యాణ్ తీసుకొచ్చాడు. నాలుగవది, టీడీపీ పవన్ జనసేన కలవడం ద్వారా పొలిటికల్ అరిథమెటిక్ వచ్చింది. సో ఆ పొలిటికల్ అరిథమెటిక్ ఏమైందంటే, ఇప్పుడు ముఖ్యంగా ఈస్ట్ వెస్ట్, కృష్ణా, గుంటూరులో సో ఒక్కసారిగా వైసీపీకి భారీ లీడ్లు, భారీ మద్దతున్న దగ్గర ఈ పొలిటికల్ అరిథమెటిక్ కాస్త ఒక కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేసింది. జగన్ను ఓడించగలుగుతాం అనేది విపక్షాల్లో. జగన్ను ఓడించగలుగుతామనే విశ్వాసమే లేకపోతే టీడీపీ వారు ఇంత కసిగా పనిచేసేవారే కాదు. అందువల్ల ఆ రకమైనటువంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయడంలో కూడా పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించాడు. అందువల్ల ఖచ్చితంగా ఈ elections goes to great extent Pawan Kalyan. అయితే అది రిజల్ట్ ఏమైనా ఉండనియండి, గెలిచినా ఓడినా పవన్ కళ్యాణ్ ప్రాధాన్యత మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాదనలేము.